కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ నేడు తెలంగాణలో జరిగే పలు అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొంటారు. కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి, రాష్ట్ర రహదారులు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిలతో కలిసి పలు జాతీయ ప్రాజెక్టులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేయనున్నారు. ఈ ఉదయం కుమురం భీం జిల్లాలోని కాగజ్ నగర్కు గడ్కరీ చేరుకుంటారు. 3,694 కోట్ల రూపాయలతో నిర్మించిన 5 జాతీయ రహదారులను అక్కడి నుంచి ప్రారంభిస్తారు. మధ్యాహ్నం 1 గంట నుంచి 3:30 వరకు హైదరాబాద్ శివార్లోని కన్హా శాంతివనాన్ని సందర్శిస్తారు. సాయంత్రం 4 గంటలకు BHEL ఫ్లైఓవర్ను ప్రారంభిస్తారు. 5:30కు అంబర్పేట్ ఫ్లైఓవర్ను ప్రారంభించి అక్కడ నిర్వహించే బహిరంగ సభలో పాల్గొంటారు. 2,628 కోట్లతో నిర్మించిన 7 జాతీయ రహదారులను ఈ సభ నుంచి కేంద్ర మంత్రులు ప్రారంభిస్తారు. వీటితో పాటు పలు కొత్త వంతెనల నిర్మాణం, రహదారుల విస్తరణకు శంకుస్థాపనలు చేస్తారు. తెలంగాణలో నితిన్ గడ్కరీ పర్యటనపై మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి, తెలంగాణలో నితిన్ గడ్కరీ పర్యటన ఎన్ని గంటలకు ప్రారంభమవుతుంది? ఏ అభివృద్ధి కార్యక్రమాలకు కేంద్ర మంత్రి ప్రారంభోత్సవాలు చేసే అవకాశం ఉంది?
త్రిమూర్తులు, మరి కాసేపట్లో కేంద్ర మంత్రి, కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ మన తెలంగాణ రాష్ట్రంలో పర్యటించే అవకాశం ఉంది. అదేవిధంగా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకి ప్రధానంగా జాతీయ రహదారులు, అదేవిధంగా కొన్ని ఫ్లైఓవర్లు, అదేవిధంగా కొన్ని బ్రిడ్జ్లకు సంబంధించినటువంటి ప్రారంభోత్సవాలు, శంకుస్థాపన చేయనున్నారు. ముందుగా కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్నటువంటి సిర్పూర్ కాగజ్ నగర్ దగ్గర ఫస్ట్ ఆయన పర్యటన ప్రారంభమవుతుంది. దీనికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా హాజరవుతున్నారు. అదేవిధంగా కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి, అదేవిధంగా ఇతర నాయకులు కూడా దీనికి హాజరవుతున్నారు. అక్కడి నుంచి నితిన్ గడ్కరీ పలు కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తారు. దాని తర్వాత ఆయన రంగారెడ్డి జిల్లా చేగూరులో ఉన్నటువంటి కన్హా ఆశ్రమానికి వెళ్తారు. అక్కడ కొన్ని పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తారు. దాని తర్వాత BHEL లో ఉన్నటువంటి అత్యంత పొడవైనటువంటి ఫ్లైఓవర్ కి ఆయన ప్రారంభోత్సవం చేస్తారు. అక్కడ నుంచి నేరుగా బేగంపేట చేరుకుని బేగంపేట నుంచి అంబర్పేట వస్తారు. అంబర్పేటలో ఉన్నటువంటి ఇటీవలే పూర్తయినటువంటి అంబర్పేట ఫ్లైఓవర్ ను కూడా ప్రారంభిస్తారు త్రిమూర్తులు.
చంద్రశేఖర్, ఇప్పుడు హైదరాబాద్ లో కేంద్ర మంత్రి పర్యటనకు సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేశారు? ట్రాఫిక్ కు సంబంధించి ఆంక్షలు ఏమైనా విధిస్తే ఆ సమాచారం చెప్పండి.
నితిన్ గడ్కరీ పర్యటన నేపథ్యంలో ప్రధానంగా అంబర్పేట ఫ్లైఓవర్ అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఫ్లైఓవర్ అని చెప్పుకోవచ్చు. గత కొన్ని సంవత్సరాలుగా ఈ ఫ్లైఓవర్ అనేది పూర్తి కావడానికి చాలా సమయం పట్టింది. అదేవిధంగా గత ప్రభుత్వం ఈ ఫ్లైఓవర్ కు సంబంధించినటువంటి భూసేకరణ పనులు చేయలేదని చెప్పేసి ఇప్పటికీ పలుమార్లు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు. అయితే నితిన్ గడ్కరీ బేగంపేట నుంచి నేరుగా అంటే ఉస్మానియా యూనివర్సిటీ ఆ వైపు నుంచి నేరుగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ పెద్ద ట్రాఫిక్ ఆంక్షలు ఏం విధించలేదు. కాకపోతే ఆయన ప్రయాణించే మార్గంలో మాత్రం కొద్దిసేపు ట్రాఫిక్ అంతరాయం కలిగే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన ఎలాంటి ముందస్తు జాగ్రత్తలు పోలీసులు తీసుకున్నారు. అదేవిధంగా ఇక్కడ అంబర్పేట ప్లే గ్రౌండ్ లో బహిరంగ సభ నిర్వహించే అవకాశం ఉంది కాబట్టి అంబర్పేట సహా గోల్నాక, అదేవిధంగా రామంతపూర్ కొన్ని ప్రాంతాల్లో ట్రాఫిక్ సంబంధించినటువంటి నియంత్రణ చర్యలు పోలీసులు చేపట్టారు. అదేవిధంగా ఇక్కడ నుంచి నేరుగా ఆయన బేగంపేట నుంచి ఢిల్లీ వెళ్తారు త్రిమూర్తులు.
Right Chandrasekhar, thank you.